మా ముగ్గురికి నువ్వు అంటే ఇష్టమే మా ముగ్గురులో నీకు ఎవరంటే ఇష్టమో అది నువ్వే డిసైడ్ చేయాలి జాను వాలంటైన్స్ డే లోపల నా డిసిషన్ చెప్తాను హాయ్ జాన్ హే బాయ్స్ సారీ బిజీగా ఉన్నారా క్యారీ ఆన్ ఇక్కడే వెయిట్ చేస్తాను నాకు ప్రేమించుడు మనల్ని ప్రేమించను కొడు నేను చూసుకుంటాం జాను జాన్ హలో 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 వాట్ ఇస్ ది ప్రాబ్లం ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేస్తున్నావ్ డిస్టర్బ్ లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నావా మరి జాను కూడా లవ్ చేయాలి కదా బాస్ అయినా జాను తనని గేమ్ లోంచి తీసేసింది కదా మరి ఇంకేంటి బాస్ నీ కాన్ఫిడెన్స్ మిమ్మల్ని మీ కాన్ఫిడెన్స్ ఉంటే కాన్ఫిడెన్స్ బాస్ బట్ బాలంటైన్స్ డే రోజు మా విషయంలో డెసిషన్ తీసుకుంటా అని చెప్పింది అంతా ఓకే జాన్

పోనీ బ్లూ ఆ వైట్ షర్ట్ కూడా క్యాపెస్ రెడ్ షర్ట్ కూడా పోనీ వీడా ఎవడు ఈ కాలేజ్ లోనే నీకు ఇన్ని చాయిస్ ఉంటాయి ఈ సిటీలో ఈ దేశంలో ఇంకెన్ని ఈ వరల్డ్ లో ఎన్ని చాయిస్ ఉంటే చాలు ఇలా కోట్లాది మంది అబ్బాయిలోంచి నేను జీవితాంతం ప్రేమించే ఆ ఒక్కడిని ఎలా కనిపెట్టగలం ఒక్కడు ఇంత మందిలో ఆ ఒక్కడిని కనిపెట్టలేవమ్మా కనిపెట్టి తీరాలి పప్పి లేకపోతే వాడు చెప్పిందే ఒప్పుకోవాల్సి వస్తుంది ఎలా నీ ఎలా తయారు చేసావురా అమ్మాయిలకు ఆలోచించే ఛాన్సే ఇవ్వకూడదురా ఇప్పుడు చూడు ఏం జరిగిందా ఫోన్లో నుంచి నీ నంబర్ ఎప్పుడో డిలీట్ చేసి ఉంటుంది నువ్వు డిలీట్ చేసే ఎవరికి రా ఏంట్రాడు ఏమాయ్ నీకు పని ఫ్రీ అయితే వేరే నంబర్ ట్రై చేసుకో ఆ అమ్మాయి నీ గురించి దాని డెసిషన్ క్లియర్ చెప్పింది కదా వినపట్టం లేదా అర్థం కాలేదా చెప్పింది అర్థమైంది పప్పి ఆయన చెప్పింది దాంట్లోనే అర్థం లేదు వాట్ ఐ మీన్ ఆ చెప్పు దానికి స్టూపిడ్ డెసిషన్ అని ఏమన్నాడు పప్పి నీది స్టూపిడ్ డెసిషన్ అంటమ్మా వాడు అనంత మాత్రమే అయిపోతుందా వాడు అబద్ధం చెప్పడు కదమ్మా హాయ్ జాన్ ఏమనుకుంటున్నావ్ ఏమనుకుంటున్నావ్ నువ్వు హ నేను స్టూపిడ్ నా నా డిసిషన్ పూలిష్ గా ఉందా డౌటా నిన్ను కాదంటే స్టూపిడ్ అయిపోతానా జాన్ నన్ను కాదన్నావా అవునన్నావా పక్కన పెట్టు లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నా అన్నావుగా అవును అందుకే స్టూప్ నేను స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యాను ఐ యామ్ క్లియర్ అందుకే స్టూపిడ్ అన్నా ఒక్కటి గుర్తుపెట్టుకో జీవితాంతం ప్రేమించేవాడు ఉండడు లవ్ నమ్మకం లేని వాడికి అలాగే ఉంటుంది నీకంటే నాకు ఎక్కువ లవ్ మీద నమ్మకం ఉంది లవ్ కొంతకాలమే బాగుంటుంది జాన్ ముందు కన్ఫ్యూజ్ అవుతావు తర్వాత క్లారిటీ వస్తుంది అంతవరకు నా ప్రేమ నీకే ఇన్నాళ్ళు కొంతకాలమే లవ్ వాడు ఇప్పుడు లవ్ కొంతకాలమే బాగుంటుంది అంటున్నాడా

వాడు అనవసరంగా నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు వాడిని అప్పుడే వదిలేసి చాలా పెద్ద తప్పు చేసేవన్నా వదలకూడదు వాడిని వదలకూడదు గుడ్ ఈ గేమ్ మీకోసమే కనిపెట్టినట్టుంది అసలు ఏ మాత్రం ఆడడానికి ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఎక్కడో నీకు లక్ ఉంది భయపడే రకం కాదు అంకుల్ మనం గోల్ఫ్ లో బాల్ ని ఎరక నుంచి కొట్టే అలవాటు మీది కానీ క్రికెట్ లో ఎదురొచ్చే బాల్ ని ఎరక్క కొట్టడం నా అలవాటు ఏదైనా ఫేస్ టు ఫేస్ జాన్ని చాలా ప్రేమిస్తాను అంకుల్ చాలా ప్రేమిస్తున్నా కానీ మీరు ట్వంటీ ఫైవ్ రన్స్ అయితే మీ అమ్మాయి సెంచరీ కొడదాం అనుకుంటుంది అక్కడే చిన్న గొడవ జరుగుతుంది జాను లవ్ కి లైఫ్ లేదమ్మా కొంతకాలమే ప్రేమించుకుందాం అంటే కన్ఫ్యూజ్ అవుతుంది జాన్ ఇప్పుడిప్పుడే కదిలిస్తున్నా ఓ క్లారిటీ వచ్చాక ఖచ్చితంగా ప్రేమిస్తుంది ఏం బాబాయ్ అయినా ఈ కొట్టుకోవడానికి కొంచెం జర్లీ అనిపించట్లేదా జాను నన్ను లవ్ చేశాక ఇంకోసారి కూర్చొని చూసారా అందుకే ఈ బాబులు బాబాయ్లు అంటే నాకు చిరాకు వాళ్ళకి నేను తొందరగా అర్థం కానీ నన్ను అర్థం చేసుకోవాలంటే వాళ్ళకి చాలా టైం పడుతుంది నేను ప్లే పోయాను కాదు ట్రూగా ఆనెస్ట్గా కి జనం లబ్ చేస్తున్నాను ఇంకా కరెక్ట్ గా చెప్పాలంటే ఆమె గ్రేట్ లవ కష్టం రా నీతో అదేంటిరా ఆ అమ్మాయికి ఒక్క ఫోన్ కూడా చేయలేదు ఏంట్రా నువ్వు ఒకవేళ అమ్మాయి ఉన్నాను సెలెక్ట్ చేసుకుంటే ఏంట్రా పరిస్థితి చేయాలి అలా చేస్తే కానీ వీడికి బుద్ధి రాదు ఏ మా అలాంటి రోడ్డు ఉన్నాడు అంట్రావా అందుకే వీడి ఉన్నప్పుడు నన్ను పిల్లద్దాన్ని పెట్టిన మా అలాంటి ఉన్నా

మీ బాస్ నీడ్ ఎనీ హెల్ప్ ఐఎం ఫైన్ ఐషో ఐఎం ఫైన్ థ్యాంక్ యూ రే జాన్ వచ్చింద్రా చూస్తుంటే హ్యాపీగా ఉందిరా కొంపలీస్ కనిపెట్టిస్తుందా ఏంటి కనిపెడిస్తే హ్యాపీగాయ్ జాన్ హాయ్ నీకు కావాల్సిన వాడు దొరికాడా ఇది కనిపెట్టలేదన్న ధైర్యం కదా నీకు అయినా కనిపెట్టలేకపోయానని చెప్పడానికి రాలేదు నేను కనిపెట్టలేనంత ప్రేమ ఉందని చెప్పడానికి వచ్చాను ప్రతి ఒక్కరూ అద్భుతంగా ప్రేమిస్తున్నారు అందులో నాకు కావలసిన వాణ్ణి కనిపెడతాను అప్పట్లోగా ఇప్పట్లోగా అని కాదు నా లైఫ్ నాకు కావలసినప్పుడు నిర్ణయించుకుంటాను చాన్ ఒక్కటి మాత్రం నాకు స్ట్రాంగ్ అనిపిస్తుంది ఖచ్చితంగా అలాంటి వాడు మాత్రం నువ్వు కనిపెట్టలేవు నువ్వు అలా అనుకోవడానికి నీ వెనక నైన్ ఫెయిలియర్ లవ్ స్టోరీస్ ఉన్నాయి కనిపెట్టగలను అని చెప్పడానికి నా దగ్గర చాలా సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి అవన్నీ నిజానికి ఫెయిల్ అయిన లవ్ స్టోరీస్ అవి ఫెయిలియర్స్ ఆ ఏ నువ్వు మాట్లాడేది ఇప్పటికి మా అమ్మ నాన్న ఎంత ప్రేమగా ఉంటారో తెలుసా ఓహ్ పిన్ని బాబాయ్ నా ఫ్రెండ్స్ సోని లవ్ లో సూపర్ గా ఉన్నామని చెప్పారు